బుల్లితెర నటి శ్రీవాణి కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఎన్నో సీరియళ్ళు నటించి నటీమణిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక నటి శ్రీవాణి భర్త, కూతురు రాజనందిని వీరిద్దరు వీరంతా సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇక శ్రీవాణి కూతురు కోసం అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు. రాజనందిని ఎన్నో రీ రీల్ ద్వారా చిన్న వయసులోనే అభిమానులను సొంతం చేసుకుంది. అయితే ఈ మధ్య శ్రీవాణి కుటుంబం ఇన్వెక్టివ్ అయిందని చెప్పొచ్చు. శ్రీవాణి గొంతు పోయిందంటూ తన భర్త విక్రమ్ ఆదిత్య తన సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేశారు. అలాగే యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో వీడియో రిలీజ్ చేస్తూ అకస్మాత్తుగా శ్రీవాణి గొంతు కోల్పోయినట్లు తెలియజేశారు. దీంతో అభిమానులంతా షాక్ అయ్యారు అని చెప్పాలి. ఎంతో చక్కగా ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండు అందరినీ అలరించే శ్రీవాణి గారికి ఒకసారిగా ఏమైందంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్లంతా. అయితే శ్రీవాణి భర్త ఆదిత్య గారు తనకు ఒక ఇరవై ఐదు రోజులు గొంతు వరకు గొంతు రావడం రావదు అన్నట్లుగా డాక్టర్లు చెప్పినట్లు ఒక వీడియో ద్వారా తెలియజేశారు. అయితే శ్రీవాణి గారికి.